రసజ్ఞులైన సాహితీ మిత్రులకు dwibashyam rajeshwara rao నమస్కారం. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ప్రాంతం అనకాపల్లి శారదా గ్రంథాలయం వారు గ్రంథాలయ వార్షికోత్సవాల సందర్భంగా ఒక సభ ఏర్పాటు చేసి దానికి ముఖ్య అతిథిగా మద్రాసు నుండి శ్రీ ఆరుద్ర గారిని, వక్తలుగా వచన కవిత్వం మీద మాట్లాడేటందుకు హైదరాబాదు నుండి ఒక ప్రముఖ రచయిత్రిని, చిన్న కథ గురించి మాట్లాడేటందుకు విశాఖపట్నం నుంచి నన్ను ఆహ్వానించారు. సభ ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగింది. ఆ గ్రంథాలయంలోని మేడమీది సమావేశ మందిరానికి వెళ్ళడానికి వీధివైపు నుంచి, అలాగే గ్రంథాలయం లోపల గది నుంచి కూడా మెట్లున్నాయి. లోపల మెట్ల దగ్గర స్త్రీల దారి అని ఒక బోర్డుంది. ఉదయం తొమ్మిదిన్నర సమయంలో ఆరుద్రగారు రైలు దిగి వచ్చిన తర్వాత గ్రంథాలయం లోపలే మాకు అల్పాహారాలు ఏర్పాటు చేశారు. ఆ సమయంలో పరిచయాలు అయ్యాక ఆరుద్రగారితో మాట్లాడుతూ, మాది యలమంచిలి అని, మీరు మా ఊరు నరసన్నపేట వీధిలో భాగవతుల బాబాయి గారింట్లో అరుగు మీద చదరంగం ఆడుతూ ఉంటే నేను నా చిన్నతనంలో మిమ్మల్ని చూశానని చెబుతూ, బాబాయి గారి అబ్బాయి బుచ్చిపంతులు నా క్లాస్మేట్ అని, నేను యలమంచిలి చింతలూరు డాక్టర్ గారి అబ్బాయినని నా వివరం అంతా చెప్పాను. ఆరుద్రగారు ఆశ్చర్యంగా ముఖం పెట్టి, మీరు యలమంచిలి డాక్టర్ గారు అబ్బాయా? చాలా సంతోషం. మీ నాన్నగారు పంతొమ్మిది వందల నలభైలో అంటే నా పదిహేనవ ఏట పచ్చకామెర్లు వస్తే ఆయుర్వేద వైద్యం చేసి నన్ను బతికించారు. మీ నాన్నగారు బాగున్నారా అంటూ ఎంతో ఆత్మీయంగా మాట్లాడుతూ మా కుటుంబ వివరాలన్నీ అడిగి తెలుసుకున్నారు. అల్పాహారాలు పూర్తయ్యాక ఆ గదిలో నుంచే మేము మెట్లు ఎక్కి సమావేశ మందిరానికి వెళ్ళాం. సభ చక్కగా జరిగింది. లంచ్ నిమిత్తం కిందకి మళ్ళీ లోపల మెట్ల మీదుగానే దిగుతున్నాం. ఆ సమయంలో హైదరాబాదు రచయిత్రి ఆరుద్రగారి వైపు చూసి నవ్వుతూ పక్కనున్న బోర్డు చూపించి, ఇది స్త్రీల దారి, ఇలా దిగుతున్నారేంటి అంటూ కాస్త ఎగతాళిగా నవ్వారు. ఆరుద్రగారు ఏమాత్రం తడుముకోకుండా కేవలం చిరుగడ్డం మాత్రం తడుముకుంటూ, నేను స్త్రీల మార్గంలోంచే పైకి వచ్చాను కదా అన్నారు. ఆ రచయిత్రి ముఖం కందగడ్డలా అయిపోయింది. కానీ అంతలోనే సర్దుకుని చమత్కారాన్ని ఆస్వాదించారు. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆంధ్రా యూనివర్సిటీ అసెంబ్లీ హాలులో ఆయన షష్టిబ్ది పూర్తి సందర్భంగా జరిగిన సభలో ఆయన్ని కలిశాను. ఆరుద్ర గారు రాయల్ ఎయిర్ ఫోర్సులో పనిచేశారని తెలుసుకున్న అప్పటి Eastern Naval Commanding Chief Nadkarni గారు ఆ సందర్భంగా నేవల్ బ్యాండ్ ఏర్పాటు చేసి ఆ పండగను రక్తి కట్టించారు. ఆ మర్నాడు నేవీ కేంద్రాన్ని సందర్శించి లంచ్ తీసుకోవాల్సిందిగా ఆరుద్ర గారితో పాటు మా విశాఖ సాహిత్య సభ్యులను కూడా కొంతమందిని ఆహ్వానించారాయన.
అది నా జీవితంలో మరపురాని రోజు. నేవీ కేంద్రంలో గడిపిన సమయం అంతా ఆరుద్ర గారి వెన్నంటి ఉన్నాను. నాద్కర్ణి గారు నేవల్ వార్షిప్లో మమ్మల్ని అందరినీ సముద్రంలోకి సుమారు మూడు నాలుగు నాటికల్ మైల్స్ దూరం వరకు తీసుకెళ్లి ఆ యుద్ధ నౌకలోని వివిధ భాగాలు మాకు అందరికీ వివరంగా చూపించే ఏర్పాటు చేశారు. ఆ నాద్కర్ణి గారే తర్వాత రోజుల్లో chief of the naval staff అయ్యారు. తిరిగి వచ్చాక నేవీ మర్యాదలతో అద్భుతమైన లంచ్ సర్వ్ చేయించారు. తర్వాత ఆరుద్రగారు పేక ముక్కలతో రకరకాల మ్యాజిక్కులు చేసి అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తారు. ఇంకా రకరకాల ఆటలతో పాటలతో మధ్యాహ్నం నాలుగు గంటల వరకు చాలా ఆహ్లాదకరంగా గడిపాం. ఆ విశేషాలన్నీ ఆవేళ రాత్రే ఒక వ్యాసంలా రాసి ఆంధ్రప్రభ దినపత్రిక వారికి విజయనగరం ఆఫీసుకు పంపిస్తే మరుసటి ఆదివారం సుమారు అరపేజీలో ఆ వ్యాసం అంతా ఫోటోలతో సహా ప్రచురించారు. ఆ పేపరు ఆరుద్ర గారికి పంపితే వారు ఎంతో సంతోషించి నాకు ధన్యవాదాలు తెలియజేశారు. ఒక కవిగా, గేయ రచయితగా, సాహితీవేత్తగా, డిటెక్టివ్ నవలా రచయితగా, విమర్శకునిగా, అనువాదకునిగా, అన్నిటికీ మించి ఒక గొప్ప పరిశోధకునిగా ప్రఖ్యాతిగాంచిన భాగవతుల సదాశివశంకర శాస్త్రి గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటో తేదీన విశాఖపట్నంలో జన్మించారు. విద్యాభ్యాసం ఏవిఎన్ కాలేజీ ఉన్నత పాఠశాలలో, ఆ తర్వాత ఎంఆర్ కాలేజీ విజయనగరంలో జరిగింది. విజయనగరంలో చదువుకుంటున్న రోజుల్లోనే చాసో గారి సాన్నిహిత్యంలో మార్క్సిస్టు భావాలు మంట పట్టించుకున్నారు. అలాగే వరుసకు మామయ్య అయిన శ్రీశ్రీ గారి ప్రభావం కూడా వీరి మీద కొంతమేర పడింది. ఆరుద్ర గారు పంతొమ్మిది వందల నలభై మూడు నలభై ఏడు మధ్యకాలంలో సుమారు నాలుగు సంవత్సరాల పాటు రాయల్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పనిచేసి బయటకు వచ్చి ఆనందవాణి వారపత్రికలో సంపాదకునిగా కొంతకాలం ఉన్నారు. చిత్తూరు నాగయ్య గారు నటించిన బీదలపాట్లు చిత్రంలో తొలిసారి ఆరుద్ర గారు ఓ చిలుకరాజా నీ పెళ్ళెప్పుడయ్యా అనే పాట రాసి సినీ రంగంలో అడుగుపెట్టారు. అద్భుతమైన వేలాది పాటలను సినిమా ప్రేక్షకులకు తర్వాత అందించారు. సినీ రంగంలోనే స్థిరపడిపోయినా తన సాహిత్య పరిశోధన మాత్రం మానకుండా కొనసాగించారు. ఆ పరిశోధనా ఫలితమే అద్భుతమైన సమగ్ర ఆంధ్ర సాహిత్యం. తెలుగు సాహిత్యాన్ని అధ్యయనం చేసేవారికి ఇది ఒక గొప్ప ఉపయుక్త గ్రంథం. ప్రభుత్వం పూనుకుని చేయవలసిన ఈ మహాకార్యాన్ని తాను ఒక్కడే ఒంటిమి చేయి మీద విజయవంతంగా పూర్తి చేయడం చాలా గొప్ప విషయం. అందుకు తెలుగుజాతి ఆయనకు రుణపడి ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆరుద్ర గారికి ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు కళాప్రపూర్ణ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. ఈయన భార్య సుప్రసిద్ధ రచయిత్రి కె రామలక్ష్మి గారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూన్ నాలుగవ తేదీన మూత్రపిండాల వ్యాధితో మద్రాసులో ఆరుద్ర గారు పరమపదించారు. ఈవేళ వారి జయంతి రోజున మన తెలుగువారందరం వారికి నీరాజనాలు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.